ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, గురువుగారు ఈ ధనత్రయోదశి దీపావళి వస్తుంది కదా, ఒకే ఒక్క ఉపాయం మేము చేస్తే మాకు సంవత్సరం మొత్తం కూడా అదృష్టం కలిసి రావాలి అని అడిగారు. అలాంటి ఉపాయాలు ఉన్నాయా? మేము పెద్దవేమీ చేయలేము, ఒక్కసారి చేస్తాము, అలా చేయటం వల్ల మాకు లాభం కలగాలి అని చాలామంది అడిగారు. ఈ ధనత్రయోదశికి ఒక మీకు అద్భుతమైన శాస్త్ర సమ్మతమైన ఒక తేలికైన ఉపాయం చెప్తాను. అంటే ఈ ఉపాయం చేయడం వల్ల మీరు ఈ సంవత్సర కాలంలో మీ జాతకం ఎలా ఉండనివ్వండి, మీ రాశి ఫలాలు ఎలా ఉండనివ్వండి, మీరు ఈ ఉపాయం చేసిన తర్వాత మీ జాతకంలో మీరే అదృష్టాన్ని మార్చుకోగలుగుతారు. అంత అద్భుతమైన శాస్త్ర సమ్మతమైన ఉపాయం. దీనికి మనం చేయవలసింది ఏంటి, ఎలా చేయాలో చెప్తాను, ఇది ఎప్పుడు చేయాలో చెప్తాను. ఇది మనకి ధనత్రయోదశి శుక్రవారం మధ్యాహ్నం నుంచి, అంటే 11:45 నుంచి స్టార్ట్ అవుతుంది అనుకోండి. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా ఉంది. 11:40 నుండి అనుకోండి. ఈ 11:40 స్టార్ట్ అయినప్పుడు అది కూడా శుక్రహోర స్టార్ట్ అవుతుంది, శుక్రహోరతో స్టార్ట్ అవుతుంది. ఈ సమయం చాలా శక్తివంతమైన లక్ష్మీ యోగాన్ని కలిగి ఉంటుంది. మీరు ఈ సమయంలో అంటే 11:40 నుండి 2 గంటల మధ్య సమయంలో, అంటే అది కూడా చెప్తాను మీకు నేను, అంటే కరెక్ట్గా చెప్పాలంటే 12 గంటలు అలాగే 2 గంటలు టైం మధ్యలో, లేదా 11:40 నుండి 1:45 మధ్యలో కూడా చాలా బాగుంటుంది. అంటే మనకి త్రయోదశి మొదలవుతుంది. అంటే 2 రోజులు ఉంటుంది, శుక్రవారం ఉంటుంది, శనివారం కూడా ఉంటుంది. కానీ మనం శుక్రవారం సాయంత్రం లక్ష్మీ పూజ చేసుకుంటాం, త్రయోదశిలో లక్ష్మీ అమ్మవారి పూజ చేసుకుంటాం. ఆ సమయంలో ఈ ఉపాయం చేయాలి. ఏం చేయాలి అంటే మీరు ఈ సమయంలో, అంటే వీలైతే ఈ సమయంలో చేయండి, లేదు సాయంత్రం మీరు తెచ్చుకోగలుగుతారంటే ఈ పదార్థాన్ని సాయంత్రం తెచ్చుకోండి. ఏం తెచ్చుకోవాలి? ఉప్పు తెచ్చుకోవాలి. అంటే లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి అనుకున్నప్పుడు, అదృష్టం కలిసి రావాలనుకున్నప్పుడు బంగారము, వెండి ఇలాంటివన్నీ కొంటుంటాం కదా, అలాగే ఉప్పును కొనండి. మీరు ఒక వీలైతే ఓపిక ఉంటే ఒక 8 కేజీలు ఉప్పు కొనండి, లేదా 800 గ్రాములు ఉప్పు కొనండి. 800 గ్రాములు కానీ 8 కేజీలు కానీ. అంటే ఎక్కువ ఉప్పు తెచ్చుకుంటే మాకు ఇబ్బంది గురువుగారు అనుకునేవారు 800 గ్రాములు తెచ్చుకోండి. 8 కేజీలు లేదా మీరు వాడుకుంటారు కాబట్టి సంవత్సరం మొత్తం వాడతారు కాబట్టి 8 కేజీలు ఉప్పు తెచ్చుకోండి. ఎప్పుడు? శుక్రహోర ఉన్న సమయంలో.
మీకు మధ్యాహ్నం కుదరలేదు అనుకోండి, మధ్యాహ్నం కుదరలేదు మీకు, అంటే ఆ సమయం కుదరలేదు, సాయంత్రం 6 తర్వాత తెచ్చుకోండి. మళ్ళీ శుక్రవారం కూడా సాయంత్రం కూడా ఉంది, 6 నుంచి 8 గంటల మధ్యలో కూడా తెచ్చుకోవచ్చు. మనం పూజ చేసుకునే సమయంలో కూడా తెచ్చుకోవచ్చు. కానీ మధ్యాహ్నం సమయంలో తెచ్చుకున్నారనుకోండి, అంటే 2 గంటలకు ముందు, సాయంత్రం మీరు పూజ చేస్తారు కదా లక్ష్మీ పూజ, ఆ లక్ష్మీ పూజ దగ్గర ఈ ఉప్పు ప్యాకెట్లు పెట్టి మీరు చక్కగా దీపము ధూపము నైవేద్యం సమర్పించి లక్ష్మీదేవిని ఆహ్వానం చేసి ఆ ప్యాకెట్లకు కూడా కాస్త గంధంతో బొట్టు పెట్టి కుంకుమతో బొట్టు పెట్టండి, పెట్టి దేవుడి దగ్గర పెట్టండి. శనివారం నాడు వీటిని ఈ ఉప్పునంతా కూడా మీరు పక్కన పెట్టుకోండి. అంటే ఆ గాజు దాంట్లో పోయడం కానీ లేకపోతే ప్యాకెట్లు పక్కన పెట్టుకుని పర్వాలేదు. మీరు సపరేట్గా ఉప్పు కోసం ఒక కంటైనర్ వాడతారు కదా, ఆ ఉప్పు కంటైనర్లో ఎప్పుడు ఉప్పు అంటే పూర్తయ్యేదాకా వాడకండి. ఆ ఉప్పుని తెచ్చుకున్న ఉప్పుని దాంట్లో వేసి రెగ్యులర్గా వాడుతూ ఉండండి. దీనివల్ల కలిగే లాభం ఏంటి? మనం కావాలి, ఇది కావాలి అంటే ధనం కావాలి, ఇల్లు కావాలి, వస్తువులు కావాలి, ఇంట్లో కుటుంబ సభ్యుల మాట వినాలి, నాకు మనశ్శాంతి కావాలి, అలాగే ఎటువంటి నకారాత్మకమైన స్థితి రాకూడదు, నా పిల్లలు నా కుటుంబం చాలా బాగుండాలి అని ఎవరైతే కోరుకుంటారో ఈ తేలికను ఉపాయం చేయండి. నేను గత సంవత్సరం అంటే గడిచిన 4 సంవత్సరాల వీడియోలు కూడా షేర్ చేస్తూ వస్తున్నాను. అవైనా చేయవచ్చు. అందులో టైము లేదా సమయం అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఏంటంటే అది అంతకుముందు సంవత్సరం కాబట్టి ఆ ఉపాయాన్ని కూడా ఈ సంవత్సరం చేయవచ్చు. తేలికైన ఉపాయాలు చాలా చెప్పాను. వీడియో డిస్క్రిప్షన్లో కూడా లింకులు పెట్టాను. మీరు ఇది ఎందుకు చేయాలి అనే పాయింట్ బాగా గుర్తుంచుకోండి. ఉప్పులో లక్ష్మీదేవి ఉంటుంది. మీరు ఉప్పుని సరిగా వాడినట్లయితే అద్భుతమైన తంత్రక్రియలో పనిచేస్తుంది, మంత్రాలకు పనిచేస్తుంది, తంత్రానికి పనిచేస్తుంది, వశీకరణానికి పనిచేస్తుంది, లక్ష్మీ ఆకర్షణ కూడా పనిచేస్తుంది. ఎవరైతే నాకు అసలు కలిసి రావడం లేదు అనుకుంటారో ఎవరైనా సరే, ఇక్కడ మళ్ళీ క్వశ్చన్ వస్తుంది, నేను ముస్లిం నండి, నేను క్రిస్టియన్ అండి, చేయొచ్చా? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సమయానికి ఉన్న శక్తిని ఎవరైనా వాడుకోవచ్చు. మీరు ఆ సమయంలో ఉప్పు తెచ్చుకోండి, ఇంట్లో డబ్బాలో పోసుకోండి, మీ దైవాన్ని మీరు తలుచుకోండి. లక్ష్మి అంటేనే అందరికీ లక్ష్మీనే, ఏదో ఆ మతం వాళ్ళకి ఈ మతం వాళ్ళకి కాదు. లక్ష్మి ఇవ్వగలిగేది ఎవరైనా, మనం ఎలా చూస్తామో అలాగే కనిపిస్తుంది. యద్భావం తద్భవతి. కాబట్టి లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షంతో పాటు మీకు అనుకున్న పనులన్నీ ఈ సంవత్సర పాటు, ఈ త్రయోదశి నుండి వచ్చే త్రయోదశి వరకు, అంటే దీపావళి వరకు, ఈ దీపావళి టైం నుంచి అనుకోండి, వచ్చే దీపావళి వరకు కూడా మీ జాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా ఆ దోష ప్రభావం మీ మీద పనిచేయకుండా, అంటే నాకు ఈ వారం ఎలా ఉంది, రేపు ఎలా ఉంది కాబట్టి ఇలా చెయ్యాలి, ఇది చేయటం వల్ల ఈ ఉప్పుని మీరు వాడుకోవడం వల్ల, ఈ ఉప్పు అయిపోయింది అనుకోండి, మళ్ళీ ఈ ఉప్పుని వేరే ఉప్పులో కలుపుకుని వాడుకుంటూ ఉన్న సంవత్సరం మొత్తం వాడినా మీకు ఖచ్చితంగా లక్ష్మీ యోగం కలుగుతుంది. జాతక ప్రభావం అనేది పని చేయదు, ఇది నిజం, ఇది శాస్త్రంలో చెప్పిన మాట. అలాగే ముఖ్యంగా ఈ త్రయోదశి, ఈ ధనత్రయోదశి ఎవరైనా సరే అంటే బలంగా గుర్తుంచుకోండి, మేము బంగారం కొనుక్కుంటాం గురువుగారు, అలాగే వెండి కొనుక్కుంటాం గురువుగారు అని కొనుక్కోవచ్చు, చీపురు కొనుక్కోవచ్చు, దక్షిణావర్త శంకు కొనుక్కోవచ్చు, లక్ష్మీ గవ్వలు కొనుక్కోవచ్చు, గోమతి చక్రాలు కొనుక్కోవచ్చు, అలాగే మారేడుకాయ కొనుక్కోవచ్చు, నల్ల పసుపు కొనుక్కోవచ్చు, ఇంద్రజాలు కొనుక్కోవచ్చు, హత జోడి కొనుక్కోవచ్చు. అంటే అమావాస్య పూజకు సంబంధించినవి ఏదైనా కొనుక్కోవచ్చు. రెండవది ముఖ్యం ఒకటి గుర్తుంచుకోండి, ఉప్పు వేస్తున్నప్పుడు ప్రతిసారి కూడా లక్ష్మీదేవి నామాన్ని తలుచుకుని వేయండి. చాలామంది అంటుంటారు, గురువుగారు నా భర్త నా మాట వినటం లేదు, నా భార్య నా మాట వినటం లేదు, నా పిల్లలు నా మాట వినటం లేదు. ఒక అద్భుతమైన వశీకరణ ప్రయోగం లాంటిది ఈ ఉప్పు కూడా. ఈ సమయంలో మీరు వంట చేస్తున్నప్పుడు వంటలో వేసే ఉప్పు, కొద్దిగా ఉప్పు వేస్తున్నప్పుడు లక్ష్మీదేవి నామాన్ని తలుచుకొని ఉప్పు వేయండి. అలాగే వారంలో ఒక్కసారి వేరే ఉప్పు తీసుకొని బకెట్ నీళ్ళలో వేసి ఇండ్లు మాప్ చేయండి వారానికి ఒక్కసారి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు ఎవరైనా సరే ఉప్పు పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు కొనుక్కొచ్చి మా పిల్లలకి ఇవ్వచ్చు అని అడుగుతూ ఉంటారు. అలా కాదు, ఎవరికి వాళ్ళు కొనుక్కొని తీసుకొచ్చుకోండి. ఆ సమయానుగుణ శక్తి. చీపురు కూడా అంతే అద్భుతంగా పనిచేస్తుంది. కొత్త చీపురు కూడా కొనుక్కోమని చెప్తాం. లక్ష్మీదేవి ఎందులో ఉంటుందంటే చీపురులో కూడా ఉంటుంది, ఉప్పులో ఉంటుంది, చీపురులో ఉంటుంది, బంగారంలో కూడా ఆమె ఉంటుంది. కాకపోతే ఓపిక తక్కువ కాబట్టి మీరు ప్రయత్నపూర్వకంగా తెచ్చుకోండి. శుక్రహోర టైంలో తెచ్చుకోవడం వల్ల విశేషమైన శక్తి అనేది త్రయోదశికి వస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, 100% ఫలితాన్ని పొందుతారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. పాత వీడియో లింక్స్ కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. అంటే మీరు ధనత్రయోదశి ఉన్నాయి, దీపావళి ఉన్నాయి, పాత వీడియోలు కూడా షేర్ చేస్తాను. అందులో మీరు ఏది చేయగలిగితే అది చేయండి. ఓకేనా? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.